మానకొండూరు నియోజకవర్గ పట్టభద్రులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ ఇరవై ఏడో తారీఖు నాడు పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నిక పోలింగ్ ఉన్నది కాబట్టి పట్టభద్రులందరూ కూడా తప్పకుండా ఆ ఎన్నికల్లో పాల్గొని మన ఊట్కూరి నరేందర్ రెడ్డి గారు, ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి గారు అంటాం మనం, ఆయనది వరుస క్రమంలో రెండో నంబర్ మీద ఉన్నది. రెండో నంబర్ మీద ఒకటో అనే నంబర్ వేసి ఆ ఓటు వేయగలరని మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మీ అందరికీ తెలుసు, నరేందర్ రెడ్డి గారు తన జీవితాన్ని, తన క్యారియర్ని ఒక మధ్యతరగతి నుండి ట్యూషన్లు చెప్పి తన క్యారియర్ను స్టార్ట్ చేసి ఈరోజు పెద్ద విద్యా సంస్థలను స్థాపించి ఒక ఐదు వేల మందికి పట్టభద్రులకు ఉపాధి కల్పించినటువంటి గొప్ప వ్యక్తి. మీరు వేరే వాళ్ళ చరిత్ర చూస్తే, బీజేపీ నుండి వచ్చిన ఆయన చరిత్ర చూసినా ఏ ఒక్కరికి ఉద్యోగం ఇవ్వలే. మరి ఈయన ఎంతో మందిని ఉచితంగా చదివించినటువంటి వ్యక్తి, ఇది నిజం. ఎంతో మందికి ఫ్రీ ఎడ్యుకేషన్ ఇచ్చినారు. నేను మొన్న జ్యోతిష్పతి కాలేజీకి వెళ్ళినప్పుడు అక్కడున్న అసిస్టెంట్ ప్రొఫెసర్ చెప్పినారు, సార్ మీ స్కూల్లో నేను ఫ్రీ ఎడ్యుకేషన్ పొందినాడని ఒక సాక్ష్యం. మరి వేరే అభ్యర్థులు ఎవరు కూడా తన సొంత ఖర్చులతో ఒక్కరిని కూడా చదివించలేదు. కాబట్టి పట్టభద్రులందరూ ఇది గమనించాలని నేను కోరుతా ఉన్నాను. రెండవది, ఈయన గెలిస్తే కూడా చాలా మందికి ఫీజు లేకుండా ఫీజుల్లో డిస్కౌంట్ కూడా ఇచ్చినారు, దుష్ప్రచారాన్ని ప్రారంభించినారు. గెలవలేక గెలవలేమన్న నిస్పృహలతో నిందారోపణలు చేస్తా ఉన్నారు. మనకు మనం ఆలోచిస్తే పెట్టే వాళ్ళనే తిడతా ఉంటారు. తప్పకుండా వాళ్ళ జీవితాల్లో ఎవరికన్నా సహాయం చేసినా నేచర్ ఉన్నదా, ఎవరినన్నా చదివించినారా, ఎవరినన్నా పట్టభద్రులను చేసినారా? ఎంతో మందిని ఐఐటిఎన్లకు పంపించినారా, ఐఐటిలో జాయిన్ చేసినారు. మరి ఈ రోజు కూడా కష్టపడుతూ ప్రొద్దునే తన దినచర్యలో భాగంగా ఆరేడు గంటలకు ప్రారంభించి రోజుకి ఐదు క్లాసులు తీసుకుంటా ఉన్నారు ఈరోజు. అంటే తన వృత్తి పట్ల ఎంత అంకిత భావంతో ఉన్నాడో రేపు పట్టభద్రుల సమస్యల పట్ల కూడా తన అంకిత భావంతో ఉండి మీకు సహాయం చేయగలరని నేను కోరుతా ఉన్నాను. మరి మేమందరం కూడా పట్టభద్రుల కోసం, నిరుద్యోగులైన పట్టభద్రుల కోసం ఇప్పటికే యాభై ఐదు వేల ఉద్యోగాలు ఇచ్చాం కాంగ్రెస్ పార్టీ.
ఇంకా లక్షన్నర ఉద్యోగాలను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. మార్చి మొదటి వారంలో group one, group two, group three పరీక్షా ఫలితాలు కూడా వెల్లడైతా ఉన్నాయి. మీరు గత సంవత్సరాలు పది సంవత్సరాల్లో గ్రూప్ వన్ పోస్ట్ పెట్టలేదు బీఆర్ఎస్ పార్టీ. మరి ఈరోజు నరేంద్ర మోడీ గారు రెండు కోట్ల ఉద్యోగాలు అన్నారు, ఏ ఒక్క ఉద్యోగం కూడా ఇవ్వలేదు. దయచేసి మతం ముసుగులో, కులం ముసుగులో పట్టభద్రులకు నేను చేతులెత్తి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీరు మోసపోవద్దు. సహాయం చేసే వాళ్ళ దగ్గర నుండి సహాయం తీసుకుందాం, ఇంకా సహాయం చేసుకుందాం, ఇంకా సహాయం పొందాం. ఈ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో పేరెన్నిక గన్న విద్యా సంస్థలు మన కరీంనగర్ అభ్యర్థి, మన కరీంనగర్కు చెందిన అభ్యర్థిని మనం సొంతం చేసుకొని ఆయనను గెలిపిస్తాం. ఎందుకంటే ఎక్కడో ఉన్న మెదక్ ఆయన, ఇంకెక్కడో ఉన్న వాళ్ళు, ఈ యొక్క కరీంనగర్ ముఖం చూడని వాళ్ళు, తెలియని వాళ్ళు ఈరోజు పోటీ చేస్తా ఉన్నారు. కాబట్టి పట్టభద్రులు అందరూ కూడా నేను అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మొదటి ప్రాథాన్యత ఓటు ఒకటో నంబర్ వేసి రెండవ నంబర్ కాలంలో ఉన్నటువంటి ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి గారికి వేసి గెలిపించాలి.